పాండవులు నీళ్ల కోసం చూడగా వాళ్ళకా ప్రదేశంలో ఎక్కడా నీళ్ల జాడ కనబడకపోయేసరికి భీముడు తన గదతో ఒక పెద్ద బండరాయిపై గట్టిగా కొట్టగా ఆ కొండ లోపల నుండి ఒక పెద్ద జలాశయం ప్రవహించింది. అయితే ఆ జలాశయం వరకు చేరుకోవడానికి మార్గం లేకపోవుట వలన అర్జునుడు తన బాణాలను ప్రయోగించి మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఇలా చేయుట వలన ద్రౌపది మరియు పాండవులు వారి దాహాన్ని తీర్చుకున్నారు. ఇది భీముడి వల్ల ఏర్పడింది గనక దీన్ని భీమ్కుండ్ అని అంటారు. భీమ్కుండ్ నలభై నుండి ఎనభై మీటర్ల వెడల్పుతో గద ఆకారం కలిగి ఉంటుంది. ఇక్కడ పాండవులు ఒక సంవత్సరం వరకు నివసించారు అనడానికి ఇక్కడ కొన్ని ఆనవాళ్లున్నాయి. భూమిపై ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు అనగా సునామీ, వరదలు, భూకంపం వంటివి వచ్చేటప్పుడు ఈ కుండి యొక్క నీటి మట్టం దానంతట అదే పెరిగిపోతుంది. ఇటువంటి